మెగా అభిమానులు సైతం ఈ సినిమాపై పెదవి విరిచారు. సినిమా ఏమాత్రం బాగలేదని మెగా అభిమానులే చెప్పారంటే సినిమా పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. బాలీవుడ్ స్టార్ హీరో అక్షయ్ కుమార్ నటించిన బడే మియా చోటే మియా సినిమా కూడా భారీ నష్టాలను మిగిల్చింది. హాయ్ ఫ్రెండ్స్, Kakamma Kaburlu ఛానల్కు స్వాగతం. ఈ రోజు మనం ఈ ఏడాది భారీ అంచనాల మధ్య విడుదలై భారీ ఫ్లాపులుగా మిగిలిపోయిన సినిమాల గురించి తెలుసుకుందాం. ఇటీవల కాలంలో సినిమా స్థాయి పెరిగింది. ఇండియన్ సినిమాలు సైతం అంతర్జాతీయ స్థాయిలో సత్తా చాటుతున్నాయి. అయితే కొన్ని సినిమాల్లో కంటెంట్ లేకపోయినా భారీగా నిర్మించి చేతులు కాల్చుకుంటున్నారు. భారీ బడ్జెట్ తో నిర్మించబడి అంచనాలకు తగ్గట్టుగా వసూలు చేయలేకపోయిన సినిమాలు చాలానే ఉన్నాయి. శంకర్ దర్శకత్వంలో కమల్ హాసన్ నటించిన భారతీయుడు 2 సినిమా భారీ బడ్జెట్ తో నిర్మించబడింది. అయితే అంచనాలకు తగ్గట్టుగా వసూళ్లు రాబట్టలేకపోయింది. కోలీవుడ్ స్టార్ హీరో సూర్య నటించిన కంగువా సినిమా కూడా భారీ బడ్జెట్ తో నిర్మించారు. అయితే బాక్సాఫీస్ వద్ద విఫలమైంది. బాలీవుడ్ స్టార్ హీరో అక్షయ్ కుమార్ నటించిన బడే మియా చోటీ మియా సినిమా కూడా భారీ నష్టాలను మిగిల్చింది. అయితే ఈ సినిమాను మించి మరో సినిమా అతిపెద్ద ఫ్లాప్ గా నిలిచింది. ఆ సినిమా మరేదో కాదు, mega power star Ram Charan నటించిన గేమ్ చేంజర్. తెలుగు రాష్ట్రాలకు సంక్రాంతి అతిపెద్ద పండుగ. ఈ పండుగకు రిలీజ్ అయ్యే ఏ సినిమా అయినా మినిమం గ్యారంటీ హిట్ అవుతుందని పేరుంది. అయితే ఈ ఏడాది సంక్రాంతికి Nandamuri Balakrishna Daaku Maharaj, global star Ram Charan game changer, victory Venkatesh సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు ఆడియన్స్ ముందుకు వచ్చాయి. వీటిల్లో డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం సినిమాలు హిట్ టాక్ ను సొంతం చేసుకున్నాయి. భారీ అంచనాల మధ్య విడుదలైన గేమ్ చేంజర్ మాత్రం నెగిటివ్ టాక్ తెచ్చుకుని అతిపెద్ద ఫ్లాప్ గా నిలిచింది. మెగా అభిమానులు సైతం ఈ సినిమాపై పెదవి విరిచారు. ఈ సినిమా ఎంత మాత్రం బాగాలేదని మెగా అభిమానులే చెప్పారంటే సినిమా పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా సైతం ఆయన కెరీర్ లో అతిపెద్ద ఫ్లాప్ గా నిలిచింది. సినిమాలు విఎఫ్ఎక్స్ వరస్ట్ గా ఉన్నాయని అభిమానులు కూడా పెదవి విరిచారు. ఈ సినిమాకు సుమారు 100 కోట్ల వరకు నష్టం వాటిల్లిందని కొన్ని నివేదికలు చెప్తున్నాయి. ఇక మంచు విష్ణు నటించిన కన్నప్ప సినిమా సైతం ఫ్లాప్ ను మూటగట్టుకుంది. ఈ సినిమాకు 160 కోట్ల కంటే ఎక్కువ నష్టం వచ్చినట్టుగా కొన్ని ట్రేడ్ రిపోర్టులు చెప్తున్నాయి. విడుదల కంటే ముందే సినిమాకు 100 కోట్ల నష్టం వచ్చినట్టుగా ప్రచారం జరిగింది. సినిమాను సుమారు 200 కోట్ల భారీ బడ్జెట్ తో నిర్మించినట్టుగా నివేదికలు చెప్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా మొత్తం వసూళ్లు సుమారు 44 కోట్ల గ్రాస్ మాత్రమే ఉన్నట్టు ఒక నివేదిక చెప్పింది. దీంతో బడ్జెట్ లో కేవలం 16.46% మాత్రమే రికవరీ అయినట్టు అంచనా. ఈ సినిమా పెద్ద డిజాస్టర్ గా నిలిచినట్టు ట్రేడ్ వర్గాలు ప్రకటించాయి. దీంతో ఈ ఏడాది అతిపెద్ద ఫ్లాప్ గా కన్నప్ప నిలిచింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye bye. Thank you. Stay tune to Kakamma Kaburlu.